New Zealand dashing opener Colin Munro అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికాడు. t20 world కప్లో చోటు దక్కకపోవటం వల్లే అతను ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నట్లు చెప్పాడు. అన్ని ఫార్మాట్ల నుంచి వైదొలుగుతున్నట్లు చెప్పాడు. టీ20లో భారీ స్కోర్లు సాధించడంలో ఎప్పుడూ వెనకాడలేదని, ఈ ఫార్మాట్లో జాతీయ జట్టుకు ఎంపిక కాకపోవటం నిరాశ కలిగించిందని చెప్పుకొచ్చాడు. t20 world cup టీంను ప్రకటించిన తర్వాత క్రికెట్కు వీడ్కోలు పలకడానికి ఇదే సరైన సమయమని అనుకున్నాడు. ఐపీఎల్ వంటి ఫ్రాంచైజీ క్రికెట్లో ఎప్పుడూ అందుబాటులో ఉంటానని, ఇంకొన్నాళ్ళు ఈ మ్యాచ్లు ఆడతానని పేర్కొన్నాడు. లెఫ్ట్ హ్యాండెడ్ ఓపెనర్ అయిన కొలిన్ మున్రో 2012లో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టాడు. t20 specialist ప్లేయర్గా అతనికి మంచి పేరు కూడా ఉంది. 57 వన్డేలు, 65 t20 మ్యాచ్లు కూడా ఆడాడు. వన్డేలో 1271 పరుగులు, t20 ఇంటర్నేషనల్లో 1724 పరుగులు చేశాడు. అతని స్ట్రైక్ రేట్ కూడా 154. 47 బాల్స్లోనే మెరుపు సెంచరీ చేసిన రికార్డు కూడా అతని పేరు మీదే ఉంది. 2018లో వెస్టిండీస్పై అతని ఘనత సాధించాడు. రెండుసార్లు ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ కూడా నమోదు చేశాడు. 14 బాల్స్లోనే రెండుసార్లు 50 పరుగులు చేశాడు.